కాదు, రేపటి భావి భారత పౌరులు అన్నారు
మరి పిల్లలు ఇంతమంది వచ్చారు కదా, మీరు అందరూ చదువుకుంటున్నారమ్మా? అందరూ చదువుకుంటున్నారు. నేను చిన్న ప్రశ్న వేస్తాను, నాదంతా దంసం. చిన్న ప్రశ్న, కరెక్ట్గా సమాధానం చెప్పాలి.
వెంటనే చెప్పేస్తా.
కరెక్ట్గా సమాధానం చెప్తే ఈ మైక్ ఇచ్చేస్తాను.
నువ్వు లెక్కల్లో ప్రశ్న వెయ్యి, మా వాళ్ళు చెప్తారు.
నేను చదువుకుంటున్నారు అందరూ? చదువుకుంటున్నారు. లెక్కల ప్రశ్న, 3 3 ఎంత?
అవే.
6 అంట. హైదరాబాదు భవ్యాసు తులసి వనంలో ఆరేనేమో.
అలా కాదబ్బాయి, ఒక్క నిమిషం. పిల్లలందరి తరపున నేను చెప్తున్నాను, మా పిల్లలకి తెలుగు మీడియం కాదండి. ముఖ్యంగా పిల్లలందరూ కూడా ఎడ్యుకేషన్ అంతా కూడా ఇంగ్లీష్లో కనుక వాళ్ళు కొంచెం కన్ఫ్యూజ్ అయ్యారు.
ఇంగ్లీష్ అడుగుతాను.
మీరు 3 3 జార్స్ అని చెప్పుంటే వాళ్ళు 9 అని చెప్పేద్దు. 3 3 9.
3 3 అంటే నీకు తెలియదు అనమాట.
9 ఏమిటి?
వాళ్ళకే తెలియదు అనుకున్నా, నీకు కూడా తెలియదు ఏంటి?
3 3 9 కదా?
3 3 9 కాదు, కాదు, 3 3 333.
9 మరి ఎంత? ఎలా అయిందంట?
ఎలా కావడం ఏంటి? పక్కన ఒక బోర్డు ఉందా? ఆ బోర్డు మీద 3 రాయి, దాని పక్కన 3 రాయి.
రాసాం రాసాం 33.
3 3 ఎంత? దాని పక్కన ఇంకో 3. 3 3 3 ఎంత?
333.
మరే 6 9 అంటారా?
కాదు, పైనుంచి కిందకి వేసాం అనుకున్నాం మేము.
6 3.
అలా కాదు, ముఖ్యంగా చూడండి. ఓకే ఓకే సూపర్. అయితే చూడండి, ముఖ్యంగా మంచిని వినడం వల్ల విజ్ఞానం పెరుగుతుంది, మంచిని వినడం వల్ల అజ్ఞానం నశిస్తుంది, మంచిని విని విని తెలుసుకున్న వాడు స్వర్గాన్ని చేరతాడు.
అది బాగా తిని తిని పరిసర మానవుడు ఆసుపత్రి పాలవుతాడు.
ఎందుకని అంటారు తింటారేమిటి?
అంతా తినకండి అమ్మా, అంతేగాని కంచా కంచా లాగించకండి.
కొంచెం కొంచెంగా తినాలి. మనిషి అంటే చిరుతలా తినాలి, సింహంలా గర్జించాలి.
అంతేగాని ఏనుగులో తినేసి ఎలకలా కంగారు ఎక్కకుండా.
అసలు నేను మనం ఇక్కడ చెప్పబోయేటువంటి బుర్ర కథ.
జంబలకిడి పంబ, చెవులో పువ్వు. నమస్తే అన్న.
నమస్తే అన్న.
ఏమన్నా ఆవిడ వచ్చింది?
ఎవరావిడ?
ఆవిడే మా ఆవిడే.
మీ ఆవిడ.
ఆయనకిద్దరు, వీడికి ముగ్గురు. నువ్వు లేక నేను లేను. Hello, I love you. Country, idiot, stupid, Pokiri. ప్రేమించుకున్నావురా, పెళ్లి చేసుకున్నావురా, లేచిపోదాం వచ్చే.
చెత్త పవన్ కళ్యాణ్ కార్యక్రమం అంటే ఎలా పట్టి తిట్టేస్తున్నావేంట్రా?
తిట్లు కాదు ఇవన్నీ, పిల్లలకు కూడా తెలిసిపోయింది. సినిమా హిట్లు.
ఓహో
పోకిరి, కంత్రి, ఈడియట్, ఇవన్నీ సినిమా పేర్లు కాదేంటి?
ఓహో, సినిమా పేర్లా వస్తున్నాయని చూస్తున్నారని.
ఇలాంటి సినిమాలు వస్తున్నాయని, జనాలు సినిమాలు చూస్తున్నారని నేను సూపర్ సినిమా తెస్తున్నాను.
ఏంట్రా ఆ సినిమా కథ, నిర్మాత, యాక్షన్, డైరెక్షన్ ఎవరు?
అన్నీ నేనే.
అన్నీ నువ్వే.
ఈ సినిమాలో హీరో నువ్వు, విలన్ నేను.
ఓహో, నన్ను హీరోగా పెట్టావు.
ఈ సినిమాకి సూపర్ పేరు పెట్టాను.
ఓహో, ఏం పేరు రా?
నేను తీయబోయే సినిమా పేరు
నువ్వు తీయబోయే సినిమా పేరు పెళ్ళి నాకు.
పెళ్లి నీకు, పెళ్ళం నాకు.
రే ఇదేం సినిమా పేరు రా?
నాకేం నచ్చలేదు నీ
బాగాలేదా? అయితే అందమైన హీరోకి పేరు నచ్చలేదటండి. మరి నీ గురించి పేరు మార్చేస్తున్నాను. నేను తీయబోయే సినిమా పేరు,
నువ్వు తీయబోయే సినిమా పేరు నీ పెళ్ళాం పుట్టింటికి.
నా పెళ్ళం పుట్టింటికి, నీ పెళ్ళం నా ఇంటికి.
ఏమిటయ్యా మాటలు? సినిమా పేరు చెప్పాలంటే చాలా నీటుగా, ధీటుగా, ఘాటుగా ఉండాలి.
ఓయబ్బో, నీట్గా నీట్గా ఘాటుగా ఉండే పేర్లు కూడా ఉన్నాయట్రా.
ఎందుకు రాలేదు?
ఏదో ఒకటి చెప్పరా.
చూడండి, సినిమా పేరు ఏమండి చెప్పమంటారు. సూపర్ స్టార్ కృష్ణ గారు నటించారు.
ఏమిటా సినిమా?
తెలుగు వీరులు ఎవరా?
తేలికల్లో దూరరా. తెలుగు మీద లేవరంట. ఫుల్గా మందు కొట్టొచ్చినాడు, ఎవరు ఎత్తాడని నీకు ఆపు చూపితే లేచి కూర్చుంటాడు.
అలా కాదు, అన్నమయ్యా.
ఈ నట్టుకొని తానండి అయ్యా.
అలాంటి సినిమాలు కాదయ్యా. నేడు మనం ఇక్కడ చెప్పబో బుర్రకథ హలో శివపార్వతుల కళ్యాణము అనున్నట్టి చక్కని కథా కార్యక్రమము. అందుచేతనే శ్రీకరముగ శ్రీ శివపార్వతులను స్థిరముగమని ఉంచి తొలుగు పాపములు కలుగు శుభములు కరవిను భక్తులకే.
గిరిజా శంకర పరిణయ గాథను శ్రద్ధగా వినరయ్యా.
అవమానముతో సతీదేవి హడావిడి ఆహుతాయే. తరిగిట చందరిత
సైలెంట్ గా ఉండాలి, నిశ్శబ్దంగా ఉండాలి.
క్లాప్స్ కూడా కొట్టక్కర్లేదు, మీరు నిశ్శబ్దంగా ఉంటేనే కథ అర్థమవుతుంది. ఏమా?
అర్థం అవ్వాలా? బాగా వినండి.
అయితే చూడండి పెద్దలారా, ఒకానొక కాలమున ముల్లోక శాంతి నిమిత్తమై ఋషివర్యులందరూ కూడా కలిసి ప్రయాగ క్షేత్రంలో ఒక యజ్ఞాన్ని తలపెట్టారు పెద్దలారా.
యజ్ఞము.
ఆ యజ్ఞవాకిట వద్దకు త్రిమూర్తులు వచ్చి ఆసీనులైనారు.
త్రిమూర్తులు అనగా ఎవరమ్మా?
సత్యం శివం సుందరం. సత్యము అనగా బ్రహ్మ, శివము అనగా పరమేశ్వరుడు, సుందరము అనగా ఆ సుందరాకారుడైనటువంటి శ్రీమన్నారాయణుడు. ఎప్పుడైతే త్రిమూర్తులు వచ్చి ఆసీనులైనారో అదే సమయమున దక్ష ప్రజాపతి కాస్త వచ్చాడు.
దక్ష ప్రజాపతి అనగా ఎవరమ్మా?
దేవతలకు అధిపతి పరమేశ్వరుని యొక్క మామగారు దక్ష ప్రజాపతి ఎప్పుడైతే వచ్చాడో ఆయన చూసినటువంటి విష్ణు భగవానుడు, బ్రహ్మదేవుడు ఇరువురు లేచి స్వాగతాన్ని పలికారు. కానీ పరమేశ్వరుడు మాత్రం లేవలేదయ్యా.
ఎందుకు?
చూడు, అసలు దేవుడు భగవంతుడు ఎక్కడున్నాడు నాయనా?
టీవీ సీరియల్ దగ్గర ఉన్నాడు. అమ్మో, ఇప్పుడు ఎక్కువగా ఆడవాళ్ళంతా టీవీ సీరియల్ దగ్గర అతుక్కుపోతున్నారు కదా, అక్కడ ఉన్నాడేమనుకుంటున్నా.
ఏమిటా మాటలు? అలా కాదు, ఎక్కడైనా అతుక్కుపోతారేమో కానీ మా తులసి వనంలో మాత్రం ఎంతో అందంగా కూర్చున్నారు చూసావా? అయితే చూడండి, భగవంతుడు ఎక్కడున్నాడయ్యా అంటే ఈశ్వర సర్వభూత. మైక్ బాగుంది.
హలో హలో, ఈ బ్యాటరీలు మార్చండి, బ్యాటరీలు అయిపోయినట్టుగా లేదా మైక్ అన్న మార్చండి. Hello hello.